మీకు నా శుభాకాంక్షలు. వెనుకొక అందమైన ఆలయము తెలుస్తున్నదా? యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ప్రార్థించారన్నది మీకు తెలుసు కదా. ఒలివా కొండలో గెత్సెమనే తోట ఉన్న స్థలమే ఇది. ఈ స్థలములో యేసు ప్రార్థించినది జ్ఞాపకము చేసుకున్నటకు ఒక అందమైన ఆలయము కట్టబడినది. ఈ ఆలయమునకు పేరు వచ్చి Church of All the Nation. అదేమనగా అనేక దేశములకు చెందిన దేవుని పిల్లలు దానికి కానుకలు ఇచ్చి దీన్ని కట్టినందున ఆ పేరు పెట్టబడింది. ఈ చర్చి ఉన్న క్యాంపస్లో మీరు చూసినారంటే ఒలివా చెట్లు, చాలా పురాతనమైన, చాలా ఏండ్లు గడిచిన పురాతనమైన ఒలివా చెట్లు ఉండుట మీరు చూడగలరు. ఒక ఏడెనిమిది చెట్లు చాలా పురాతనమైనవి, ఎన్నో దశాబ్దాలైనవి. శాస్త్రజ్ఞులు వాటిని పరిశోధించి ఏం చెబుతున్నారంటే రెండు వేల సంవత్సరాలు పురాతనమైనవి, జీవముతో ఉన్నవి. అలాంటి కొన్ని చెట్లను చాలా జాగ్రత్తగా పరామర్శించుచున్నారు. అదేమిటంటే యేసుక్రీస్తు వారు ఉన్న రోజులలో ఉన్న ఒలీవా చెట్లు. అలాగంటే యేసుక్రీస్తు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనా శబ్దమును విన్న ఒలీవా చెట్లు ఇక్కడ ఉన్నవి. నేను ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు తప్పకుండా వెళ్ళి ఆ చెట్టు కింద నిలబడి ఆ చెట్టును చూసి నేను దేవునికి కృతజ్ఞతలు తెలిపి ప్రార్థించెదను. ఈ చెట్లు ఎంత ధన్యమైనవి కదా, యేసు ప్రార్థించే శబ్దమును విన్న వృక్షములు అని. ఇప్పటికీ అవి ఫలములిచ్చుచున్నవి, అవి కాయలు కాచి ఫలములిచ్చుచున్నవి. అది ఆశ్చర్యము. ఒలివ చెట్లకు ఆ ప్రత్యేకత ఉన్నది. వేల కొలది సంవత్సరములు జీవించి ఫలించే ప్రత్యేకత ఉన్నది. సరే, దేవుడు ఈ దినము నాకే మాట చెబుతున్నారు అని అంటే సామెతలు ఇరవై నాలుగవ అధ్యాయము పదవ వచనము, శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడవగుదువు. దేవుడు చెబుతున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, ఆపద కాలంలో నీవు సోలిపోతే నీ బలము క్షీణించును. కనుక దేవుడు ఏదిష్టపడుచున్నారు? ఆపత్కాలములో సోలిపోకూడదు. అయ్యా, నేను సోలిపోయిన పరిస్థితిలో ఉన్నాను, నాకు ఆపదైన పరిస్థితి, మా కుటుంబములో కారణము లేని సమస్యలు చెలరేగి అపాయము కనబడుచున్నది, ఉద్యోగమునకు ఆపద, బిజినెస్కు ఆపద, పరిచర్యకు ఆపద, నా పిల్లలకు ఆపద, ఏదో ఒక ఆపదైన పరిస్థితి. కనుక ఈ అపాయకాలములో మనసు నీరసపడిపోతుంది. అయ్యా, నేను ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, నాకెందుకు ఇలా జరుగుతుంది అని నీరసము కలుగుతుంది కదా. దేవుడు చెబుతున్నాడు, నీవు సోలిపోకూడదు. ఈ అపాయకాలంలో ధైర్యముగా దృఢ మనసు కలిగి ఉండాలి. ఈ అపాయకాలంలో సోలిపోతే ఏమిటర్థము? నీ బలము క్షీణించినది, నీవు బలముగా లేవు, నీ ఆత్మీయ జీవితము స్ట్రాంగ్గా లేదు అని అర్థము. కనుక దేవుడు దేన్ని ఇష్టపడుచున్నాడు? నీవు ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మలో నిండి దేవుని శక్తిని పొందుకొని స్ట్రాంగ్గా ఉండాలని, బలముగా ఉండాలి. ప్రభు యొక్క బలమును శక్తిని నీవు ధరించుకోవాలి ప్రభువు ఇష్టపడుచున్నారు. ఎందుకంటే అప్పుడే అపాయకరమైన పరిస్థితి వచ్చినప్పుడు మీరు సోలిపోకుండా ఉంటారు.
నా సేవా మార్గంలో ఎన్నో అపాయ కార్యములు, భయపెట్టుట, కలవరపరిచే కార్యము ఎన్నో వచ్చినవి. కొన్ని సందర్భాలలో కొంత నీరసమొస్తుంది, అందులో స్థిరముగా ఉండుటలేదు. ఆత్మదేవుడు బలపరిచి సోలిపోకు, దృఢ మనసు కలిగి ఉండు, భయపడకు, ఏమీ జరగదని చెప్పి అలాగే ధైర్యపరిచి నడిపించారు. మీ జీవితంలో కూడా అపాయకాలములో ఈ అపాయము మిమ్ములను బాధించదు, మిమ్మును నాశనం చెయ్యదు, మిమ్ములను స్తంభింపజేయదు. ఈ కాలములో బలము పొంది ఉండాలి. మంచిగా ప్రార్థన చేయండి, ఆత్మతో నిండి బలము కలిగి ఉండుడి, సోలిపోకుడి అని దేవుడు చెబుతున్నాడు. సోలిపోవు వారికి ఆయన బలమునిచ్చు దేవుడు ఈ దినం మిమ్మల్ని బలపరచుచున్నారు. నా కుమారుడా, నా కుమార్తె, ఇది అపాయకరమైన కాలము, నాకు తెలుసు. నీవు సోలిపోకు, నేను తోడయ్యుందును, నీవు దీన్ని దాటి వెళ్ళెదవు, ఇది మిమ్ములను జయించదని దేవుడు మిమ్మును చూసి చెబుతున్నాడు. ఇప్పుడు దేవునితో చెప్పండి, దేవా, ఈ అపాయకాలములో నేను సోలిపోను, మీరు నన్ను బలపరచుడి అని ఒక నిమిషం ప్రార్థన చేయుదురా? దేవా, ఈ అప